కదులుతున్న బస్సులో ఉన్న యువకుడు ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఏపీలోని తిరుపతి జిల్లాలో చోటు చేసుకుంది. రేణిగుంట పట్టణ పోలీసుల కథనం ప్రకారం సుమారు ఇరవై ఏడేళ్ల వయసున్న యువకుడు ఆదివారం ఉదయం ఏర్పేడు మండలం మేర్లపాక వద్ద శ్రీకాళహస్తి తిరుపతి ఆర్డినరీ బ ఆర్టీసీ బక్కే బస్సు ఎక్కాడు. తిరుపతి వరకు టికెట్ తీసుకున్నాడు. ఆ సమయంలో బస్సులో డ్రైవర్, కండక్టర్ కాకుండా ముగ్గురు ప్రయాణికులే ఉన్నారు. వారందరూ ముందు కూర్చోగా యువకుడు వెనక్కి వెళ్ళి కూర్చున్నాడు. బస్సు గుత్తివారిపల్లె వద్దకు చేరగా చేరుకునే సమయానికి కండక్టర్ వెనక్కి తిరిగి చూడగా నిల్చున్న ప్రయాణికులు పట్టుకునే కడ్డీకి ఆ యువకుడు ఉరేసుకున్నట్టు గుర్తించాడు. వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో వారు వచ్చి పరిశీలించారు. మృతుడు తన వెంట తెచ్చుకున్న ప్లాస్టిక్ వైరుతో ఆత్మహత్యకు పాల్పడినట్టు నిర్ధారించారు. మృతుని వివరాలు తెలియరాలేదని, బస్సు ఎక్కగానే అతను అనంతపురానికి వెళ్లాలని చెప్పడంతో ఆ ప్రాంతానికి సంబంధించిన వాడు కావచ్చని భావిస్తున్నారు. బ్లూ టీషర్టు, నల్ల రంగు ప్యాంటు ధరించాడని పోలీసులు తెలిపారు. కేసు దర్యాప్తు చేస్తున్నట్టు వెల్లడించారు.